పాలెముల అడుగు పెట్టెను, ఎర్ర జెండను చేత పట్టెను, మోసగాళ్లను మట్టు పెట్టెను, జనమందరినీ భయాన్ని గొలిపే రౌడీజాన్ని తరిమి కొట్టెను. అధికార మదంతో ప్రజలను భయభ్రాంతులను చేస్తుంటే రౌడీజాన్ని తిప్పికొట్టింది ఎవరు? ఎవరు ఆ రౌడీజాన్ని ఎదుర్కొన్నది? ఎవరో కాదు కాసాని ఐలన్నా, ఇంకెవరో కాదు కాసాని ఐలన్నా. ప్రజానాయకుడు అంటే ఎవరు ఓరన్నా, ఎవరో కాదు కాసాని ఐలన్నా. బుల్లెట్ బండి సవారు చేస్తూ పల్లె పల్లెన కవాతు చేస్తూ కూలి జనాన్ని కలిసినవాడు, రైతుల బాధలు తెలిసినవాడు, బాధలు పోయే బాటను చూపి పోరాటాలు నడిపినవాడు. కూలీలకు రేట్లు పెంచాలని, రైతులకు గిట్టుబాటు ధర కావాలని, భూమి లేదు పేదలకు భూమి పంచాలని అందరినీ ఐక్యపరిచి పోరాటాలు చేసింది ఎవరు? ఎవరో కాదు కాసాని ఐలన్నా. ప్రజానాయకుడు అంటే ఎవరు ఓరన్నా, ఎవరో కాదు కాసాని ఐలన్నా, ఇంకెవరో కాదు కాసాని ఐలన్నా. నిరుపేదలకు జాగ చూపమని, నివాసముండగా ఇల్లు ఇవ్వమని కలెక్టరేటును ముట్టడించెను, ఆమరణ దీక్ష చేసెను, ఎన్నోసార్లు జైలుకెళ్ళెను. లక్ష్మీ నగరు, లెనిన్ నగరు, సుందరయ్య నగరు, ప్రగతి నగరు, పంచకట్టి నగరు, పాత కొత్తగూడెం, ఇవన్నీ సాధించి పెట్టి పేదలకు ఇల్లు పంచింది ఎవరు? ప్రాణాలకైనా త్యాగం చేసి పోరాటాలు చేసి పేదలకు ఇల్లు పంచింది ఎవరు? ఎవరు? ఎవరో కాదు కాసాని ఐలన్నా, ఇంకెవరో కాదు కాసాని ఐలన్నా. ప్రజానాయకుడు అంటే ఎవరు ఓరన్నా, ఎవరో కాదు కాసాని ఐలన్నా. పోరాటాలు నడిపినవాడు, ప్రజానాయకుడు ఎదిగినవాడు, సర్పంచిగా గెలిచినవాడు, ప్రజాపాలన చేసినవాడు, నిస్వార్థంగా బ్రతికినవాడు, చచ్చినగాని తన దేహాన్ని ప్రజల కోసమే ఇచ్చినవాడు ఎవరు? బ్రతికుండగా ప్రజలకు సేవ చేస్తూ చనిపోయినా కానీ తన దేహాన్ని ప్రజలకి అర్పించిన మహానాయకుడు ఎవరు? ఇంకెవరో కాదు కాసాని ఐలన్నా. ప్రజానాయకుడు అంటే ఎవరు ఓరన్నా, ఎవరో కాదు కాసాని ఐలన్నా. లేడు లేడని అనుకోవద్దు, ఎదకడుగెన్నడు వేయనవద్దు, ఎర్ర జెండలో చూసుకుందము, పోరాట చరితను తలుచుకుందము, కాసాని కల నెరవేరే ఈ దోపిడిపై పోరే పోరు చేద్దాము. అందుకే మనమంతా కాసానికి రెడ్ సల్యూట్ ఓరన్నా, రెడ్ సల్యూట్, రెడ్ సల్యూట్ ఓ కాసాని.
జోహార్ కామ్రేడ్ కాసాని గారు.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ కాసాని గారు.
జోహార్, జోహార్.
Salute to comrade Kasani.
Red
Salute, red salute.